ఈ దరిద్రం ఇంట్లోన్నంత వరకు ఇంట్లో మనశ్శాంతి ఉండదని సంతోష్ మాటలకు అందరూ ఏడుస్తూ ఉంటారు. తులసిని పట్టుకొని దరిద్రం అని చెప్పేసి అందరు కలిసి తిడుతూ ఉంటారు. లక్ష్మీ శ్రీనివాసులు మాత్రం తులసిని తిట్టినందుకు చాలా బాధపడుతూ ఉంటారు. ఏయ్ వాణి రావే లోపలికి అని సంతోష్ వాణి అందరు కలిసి వాళ్ళ వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోతారు. అప్పుడు వెంటనే శ్రీనివాసరావు తులసి అన్న మాటలు తులసినన్న మాటలు గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటాడు. వెంటనే దీనికి ముగింపు చెప్పాలి. అమ్మవారి తాళిపోవడం, నా మెల్లో తాళి కట్టింది ఎవరో తెలుసుకోవాలి. నా వల్ల అమ్మ నాన్న బాధపడడం, నిందలు మోయడం, ఇక నిన్ను చూస్తూ ఊరుకోలేను. ఎట్టి పరిస్థితిలో ఈ గొడవకు ఫుల్ స్టాప్ పెట్టాలని ఈ విధంగా అనుకొని బాధతో తులసి తన రూమ్లో వెయ్యి ఏడుస్తూ ఉంటుంది. ఇదంతా గమనించిన వెంటనే ఖుషి పాప సిద్ధుకు ఫోన్ చేస్తుంది. సిద్ధు వెంటనే టెర్రస్ పైకి వచ్చి, ఏంటి పాప ఇప్పుడు చేసావేంటి ఖుషి? అది నీకు విషయం చెప్పాలి. ఏంటి? ఏం లేదు, ఇలా ఇక రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటానే ఆ దొరబాబు వచ్చి ఇక తులసిని పెళ్లి చేసుకుంటా అన్నారు. అప్పుడు ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు. దానికోసమని మామయ్యలందరూ కలిసి తులసిని తిట్టారు. అప్పుడు తులసి బాధతో ఏడ్చుకుంటూ లోపలికెళ్ళి అన్నం తినకుండా అలాగే పడుకుంది. ఇప్పుడు అందరూ ఏడుస్తున్నారు, తులసి అన్నం తినలేదు, నాకు మాత్రం చాలా బాధగా ఉంది అని సిద్ధుకు ఖుషి పాప చెప్తుంది. అవునా, సరే నేను వస్తున్నాను, తులసిని ఏడవకుండా చూసుకో పాప. లేదు ఖచ్చితంగా నువ్వు రావాలే, ఇదిగో వచ్చేటప్పుడు కూడా నేను క్యారెట్ తీసుకొని వస్తాను, సరేనా? సరే అని చెప్పేసి కాల్ కట్ చేస్తుంది. తులసి తన రూమ్లో ఏడుస్తూ, తులసి ఏడవకు తులసి, అయినా ఎందుకు ఇంతలా ఏడుస్తున్నావు, మనకు ఆ దేవుడు దారి చూపిస్తాడులే అని అనేసరికి తులసి వెంటనే ఖుషి పాప దగ్గర తీసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక శ్రీనివాసును లక్ష్మి వాళ్ళ రూములలో బాధపడుతూ, వీడి వీని మాటలకు హద్దు లేకుండా పోతుంది, తులసి ఎంత ఏడుస్తుందో ఏంటో అని అంటుండగా, ఆ దేవుడు మనకు వేసిన శిక్ష ఈరోజు నా కూతురు అనుభవిస్తుంది. అందరితో నానా మాటలు కాకుండా బయటి వాళ్ళతో కూడా నానా మాటలు పడుతుందని బాధపడుతూ ఉంటాడు. ఇక సంతోష్ మాత్రం తులసి మీద కోపంగా ఇరిటేట్ పడుతుండగా, ఏంటండి అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు? అలాగే నేను మాట్లాడితే ఇంకేం మాట్లాడాలి, అది చేసిన దానికి ఇంకేం మాట్లాడాలి? అతనంతటా తను వచ్చి పెళ్లి చేసుకుంటా అన్న తర్వాత మళ్ళీ పెళ్ళొద్దన్న తర్వాత ఇలాగే ఇలాగే ఆ దరిద్రం ఇంట్లో ఉన్నంత వరకు ఇలాగే జరుగుతూ ఉంటుంది.
ఎవ్వరికి ముఖం చూపించడానికి సిగ్గుగా అనిపిస్తుంది అని విధంగా సంతోష్ వాణితో అంటూ ఉంటాడు. అయినా అలా అనద్దండి, ఆడపిల్ల అండి, ఆడపిల్ల అయితే పెళ్లి చేసుకొని అత్తారింటికి పోవాలి, పుట్టింటిని పట్టుకొని యాళ్ళాడడం కాదు అనే విధంగా అంటూ ఉంటాడు. ఈలోపు తులసి చాలా బాధపడుతుండగా వెంటనే సిద్ధు ఇక హాల్లోకి వచ్చి బాక్స్లో లంచ్ పెట్టుకొని వెళ్తూ ఉంటాడు. అలా వెంటనే తులసి వాళ్ళ ఇంటికి వెళ్తాడు. ఖుషి పాప సిద్ధు కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. కాదు, ఇప్పుడు నువ్వు వచ్చావు, తులసి అమ్మ మరి నిన్ను చూస్తే ఇక్కడి నుంచి పంపిస్తుందేమో అని విధంగా. ఖుషి పాప నేను చెప్పినట్టు చేస్తావు కదా? ఆ చెప్పు ఫ్రెండ్. ఏం లేదు, ఇప్పుడు తులసి అమ్మ అన్నం తినడకు తినడానికి మనం ముఖ్యం, ఎందుకంటే ఫస్ట్ అమ్మ అన్నం తినాలి కదా. అవును ఫ్రెండ్, గొడవ వల్ల అన్నం కూడా తినలేదు. అయితే అమ్మకు కళ్ళ గంతలు కట్టి వెంటనే ఆ చెట్టు దగ్గరికి తీసుకురా, అప్పుడు అమ్మకు ఇక నీ చేత్తోని నా చేత్తోనే అన్నం తినబెడతాం. సరే ఫ్రెండ్, మీరు ఆలంగా రాండి, నేను తులసి అమ్మని తీసుకొని ఈలంగా వస్తాను. తులసి, ఏంటి ఖుషి? ఏం లేదు, నీ కళ్ళ గంతలు కడతాను, అలా మనం బయటికి వెళ్దాం. ఏంటి కళ్ళ గంతలు కడతావా? అద్దద్దు, కానీ నువ్వు నాతో రా. ఎక్కడికి ఖుషి? చెప్తున్నాను కదా, నువ్వు నాతో రా అని అంటుంది. ఇక చెట్టు కిందికి తీసుకొస్తుంది. ఏంటి ఖుషి ఇంత చీకట్లో ఇక్కడికెందుకు? రేపొద్దున ఆడుకుంటావులే. ఆహా, నేను చెప్పింది నువ్వు చేస్తావు కదా. సరే ఏంటో చెప్పు. ఇక్కడ కూర్చో, నీ కళ్ళ గంతలు కడతా. ఎందుకు? చెప్పాను కదా అని చెప్పింది వింటావు కదా. సరే అని తులసి కూర్చున్న తర్వాత తన చున్నీకి కళ్ళ గంతలు కడుతుంది. ఇక నేను అన్నం తినబెట్టేంత వరకు నువ్వు కళ్ళు తెరవకూడదు, లేకపోతే నా మీద ప్రామిస్. సరే. అప్పుడు సిద్ధు మెల్లగా వస్తాడు, బాక్స్లో ఓపెన్ చేస్తాడు. ఇక బాక్స్లో ఉన్న అన్నం అంతా కలిపి వెంటనే తులసి కున్ను ఖుషి పాపకు తినబెడుతూ ఉంటాడు. అప్పుడు పొలమారుతూ ఉంటుంది. ఇక వెంటనే ఖుషి పాప రూమ్లోకి వెళ్ళి వాటర్ తీసుకురానికి వెళ్తుంది. అదే సమయానికి తులసి పెదవులకు అన్నం అతుక్కుంటుంది. ఇక వెంటనే సిద్ధు ఆ అన్నాన్ని తీయబోతూ ఉంటాడు. ఏమైంది ఖుషి పాప, ఎంతసేపు అని అంటుండగా వెంటనే వాటర్ తాగిస్తుంది. నేను సరే కళ్ళ గంతలు తీసేనా? వద్దు వద్దు, ఒక పది నిమిషాలు ఆగిన తర్వాత కళ్ళ గంతలు తీసేయి సరేనా అని వెంటనే సిద్ధు ఖుషి పాపకు తులసికి ప్రేమగా అన్నం తినబెట్టి అక్కడి నుంచి క్యారేజ్ తీసుకొని వెళ్తాడు. ఈలోపు కళ్ళ గంతలు తీసేనా అని వెంటనే కళ్ళ గంతలు తీసేసిన తర్వాత, ఏంటి నువ్వు నాకు అన్నం తినబెచ్చినావా? అవును నేనే అన్నం తినబెట్టాను. అయినా నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే ఇక నేను చూస్తూ ఊరుకుంటానా?
అసలు నీకు నిజం చెప్పనా తులసి? ఏంటి పాప, అబద్ధం చెప్పొద్దని అన్నావు కదా, అన్నం తినబెట్టింది నేను కాదు. మరి అమ్మమ్మ వచ్చి తినబెట్టిందా? కాదు. మరి తాతయ్య వచ్చిండా? కాదు. మరి నన్ను కోపడద్దు. సరే కోపడను కానీ చెప్పు, నీకు అన్నం తినబెట్టింది సిద్ధు వచ్చి అన్నం తినబెట్టాడు. ఏంటి? అవును తులసి, నేను నువ్వు ఇలా బాధపడుతుంటే చూస్తూ ఊరుకోలేక సిద్ధుకు ఫోన్ చేసి చెప్పాను. అప్పుడు ఫ్రెండ్ వచ్చి ఇక అన్నం తినబెట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సిద్ధు వచ్చి అన్నం తినబెట్టడం ఏంటి అని ఆశ్చర్యపోతుంది. ఇక మరోవైపు సిద్ధు అన్నం తినబెట్టిన తర్వాత తన సంతోషం, తన వైఫ్కి అన్నం తినబెట్టాను తన చేతులతో అని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఈలోపు వెంటనే ఇంటికి వెళ్ళి మెల్లగా మెయిన్ డోర్ నుంచి లోపలికి వెళ్తుండగా ఇక సిద్ధు వాళ్ళ వదిన, ఏంటి సిద్ధు ఇప్పటిదాకా ఎక్కడికి వెళ్ళొచ్చు? అది మెయిన్ డోర్ నుంచి రాకుండా వెనక డోర్ నుంచి ఎందుకు వస్తున్నా? అబ్బే అదేం లేదు వదిన, ఆలంగా రావడానికి. అవును నీ చేతిలో అదేం సంచి? అమ్మో ఇప్పుడు వదినకు నిజం తెలిస్తే మళ్ళీ ఇంట్లో రా. నీ చేతిలో ఏంటి? అబ్బే ఏం లేదు వదిన, ఇటివ్వు అని సిద్ధు వాళ్ళ వదిన చేతిలో ఉన్న క్యారేజ్ తీసుకుంటుంది. ఇదేంటి ఈ క్యారేజ్ ఎక్కడిది? అవును ఈ బాక్స్ ఎక్కడ తీసుకెళ్ళావు, ఎవరికి పెట్టావు అని అడుగుతుండగా అందరూ హాల్లోకి వస్తారు. ఏంటమ్మా? ఏం లేదు మామయ్య, సిద్ధు వెనక డోర్ నుంచి వస్తున్నాడు, అదే కాకుండా క్యారేజ్ తీసుకెళ్ళాడు, ఎక్కడికి తీసుకెళ్తున్నావు అని చెప్పేసి అడుగుతున్నా. అప్పుడు వెంటనే ఇక అడుగుతూ ఉంటాడు, ఎక్కడికి పోయినావురా, అది ఇంత చీకట్లో క్యారేజ్ పట్టుకొని పోవాల్సిన అవసరమేముందిరా అని అడుగుతుండగా గుట్కలు వేస్తూ ఉంటాడు. మరి సిద్ధు నిజం చెప్తాడా అబద్ధం చెప్తాడా? మరి తులసికి దగ్గరయ్యి భార్యాభర్తల విషయాన్ని బయట పెట్టే నిజాన్ని ఇక ఒక ఆవిడ బయట పెట్టగలదా?